కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా కేంద్ర మంత్రి హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ గారి సహకారంతో మానేరు నదిపై వంతెన నిర్మించడానికి శాంక్షన్స్ మొదలు అయిపోయినాయి అయిపోయిన తర్వాత కొంతమంది ఇక్కడ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో మీరు చుక్కరావుపల్లె నుండి కాకుండా మైలారం నుండి అయితే కరీంనగర్ బాగా దగ్గర ఉంటుందని వాళ్ళు చెప్పడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు అందరం కూడా ఒకసారి చూద్దాం దీని ఏంటనేది దీన్ని వచ్చి చూసి దీని కష్టాలు నష్టాలు డెప్త్ ఇవంతా కూడా ఇంజనీర్లం కాదు అయినా ఒకసారి పర్యవేక్షించి ఏమన్నా సాధ్యమవుతుందా ఇటు మార్చడానికి సాధ్యమైతే దాని యొక్క వ్యయ ప్రయాసాలు ఎంతవరకు ఉంటాయి డబ్బులు ఎంత ఖర్చు అవుతాయి అక్కడ డెబ్బై ఏడు కోట్లతోనైతే ఇక్కడ మూడు వందల అయితే మరి అది ఎవరు భరించాలి ఇవన్నీ కూడా ఆలోచనలు ఉన్నాయి వెళ్ళిన ఒకసారి చూసి వాళ్ళు మొన్న వచ్చి నాకు విజ్ఞాపన పత్రం ఇచ్చిన తర్వాత బడి సంజయ్ గారి దగ్గర కూడా వెళ్ళినారు వారు కూడా ఒక మాట చూడండి చూసిన తర్వాత మనం ఏ విధంగా చేయాలో ఆ విధంగా ఆలోచిస్తామని చెప్పినారు మరి కరీంనగర్కు వెళ్ళే దారి తప్పకుండా దగ్గర దారి ఉంటుంది ఎన్ని ఊర్లు ఇవన్నీ తిరిగిపోయేదానికన్నా మనకి ఇల్లంతకుంట నుంచి పుత్తూరు పుత్తూరు నుంచి వెంకటరావుపల్లి పోయేసరికి బాగా దూరం అయిపోతుంది ఇదైతే స్ట్రేట్ కరీంనగర్ ఉంటుంది దగ్గరుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు రావడం చూడడం ప్రజలు కూడా కోరిన మీదట వాళ్ళ అభిష్టం మేరకే ఈ యొక్క పర్యటనను పెట్టుకొని ఈరోజు అంతా కూడా నిశ్చితంగా పరిశీలించడం కొంతమంది అవాకులు చవాకులు పేరుస్తూ ఉన్నారు కొంతమందేమో మరి ఆ రోజు మేము చుక్కరోపల్లె నుండి పరిశీలన చేయడానికి కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్లు అదేవిధంగా ఈఈలు ఎస్సీలు అందరూ వచ్చినప్పుడు ఎవరు కూడా మరి రిప్రజెంట్ చేయలేదు దానివల్ల అక్కడే పర్మనెంట్ అనుకున్నాం మొన్న వీళ్ళు వచ్చడితోనే చేసినాం ఇక కొంతమంది ఈయన డెబ్బై ఏడు కోట్లు తీసుకొస్తాడా ఇది సాధ్యమా ఇది సాధ్యమా కాదనేది నిజరూపం దాల్చింది ఇప్పుడు కనీసం పదిహేను సంవత్సరాల లోపల టీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు కూడా ఆలోచించలేదు ప్రజలకు ఏది దగ్గర ఉంటుందని కూడా ఆలోచించలేదు మరి కేంద్ర ప్రభుత్వం శాంక్షన్స్ ఇచ్చింది దాదాపుగా ఎనిమిది వందల అరవై కోట్ల పైన పనులకు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ ఆ లెటర్ను కూడా విలేకరులకు పంపడం జరుగుతుంది మరి ఈరోజు తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడు నాలుగు నెలల లోపల ఈ యొక్క ప్రక్రియను ముగించాలే ప్రారంభం చేయాలనే ఉద్దేశంతో ఉన్నది చిత్తశుద్ధితో ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎట్లాంటి పరిస్థితులు చేయడానికి వాళ్ళు పూనుకున్నారు కాబట్టి తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ చాలామంది చాలా విధాల కామెంట్స్ చేస్తూనే ఉంటారు వాటిని పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు తప్పకుండా ఇది జరుగుతుంది థ్యాంక్ యూ సరే జరిగి